నా మతం హిందూ మతం నాకు తల్లి లాంటిది. నా మతం తెలిసి తెలియక తప్పు జరిగిపోయింది, మతం మారి తప్పు జరిగిపోయింది.
జై శ్రీరామ్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం చర్ల గ్రామం. తెలంగాణ రాష్ట్రంలో అనేక గ్రామాల్లో హిందువులు ఈరోజు మైనార్టీలుగా ఉన్నారు. మన హిందువులు ఎవరొచ్చి కరపత్రం ఇచ్చినా తీసేసుకుంటారు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఇలా గ్రౌండ్లో ఎందుకు తిరుగుతారు అంటే, ఇన్ని కోట్ల మంది హిందువుల్ని ఈరోజు మతం మార్చిన కారణం ఈ గ్రౌండ్ వర్కే. అందుకే నేను అంటాను, ప్రతిరోజు కూడా కొత్త వ్యక్తుల్ని, కొత్త కొత్త హిందువుల్ని, తెలియని వాళ్ళని, తెలియని గ్రామం వెళ్ళి వాళ్ళు పరిచయం చేసుకోవాలి, వాళ్ళతో మాట్లాడాలి. ఇలా మనం అనేక గ్రామాలు తిరుగుతుంటే ఈ చర్ల అనే గ్రామంలో మనకి మతం మారిపోయినటువంటి వాళ్ళు వెనక్కి వద్దామన్నా సరే ఎవరికి చెప్పుకోవాలో తెలియదు, ఎవరి కళలో తెలియని పరిస్థితి అన్నమాట. అలా 3 ఏళ్ళు ఆ ఏరియాలో గ్రౌండ్ వర్క్ చేస్తే అక్కడ మనకి 10 కుటుంబాలు, దారి తక్కువైనటువంటి కుటుంబాలు హిందూ ధర్మాన్ని వదిలి క్రైస్తవంలోకి వెళ్ళిపోయి కొన్ని కాలం, అదే కొన్ని సంవత్సరాలు గడిచిపోయింది. వాళ్ళంతా కూడా మళ్ళీ సనాతన ధర్మంలోకి వాళ్ళకి వాళ్ళే రావడానికి ఇష్టపడ్డారు. ఓకే, ఎంతవరకు ఇలా ఉంటే వీళ్ళు హిందూ ధర్మంలోకి వస్తున్నారు, అదే హిందుత్వంలోకి వెళ్ళిపోతున్నారు, తిరిగి వచ్చే దారినే వెళ్ళిపోతున్నారు అని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి సుమారు 10 నుంచి 15 మంది పాస్టర్లు వాళ్ళ రేపు ఉదయం కార్యక్రమం మనదైతే నైట్ 9-10 టైంలో ఇంటింటికి వెళ్ళి మీరు వెళ్ళకండి, ఇక్కడ ఏం నష్టం జరిగింది, మీకేం అన్యాయం జరిగింది, మీరు అలా వెళ్ళి చేయడం వల్ల మాకు పైనుంచి పెద్ద పెద్ద పాస్టర్లు మాకు ఇబ్బంది పెడతారు అంటే చూడండి వీళ్ళ వర్క్ ఎలా ఉందో. అంటే వాళ్ళకి వాళ్ళ క్రైస్తవ కొంపలు ఎన్ని ఉన్నాయో అన్ని కొంపలు లెక్క, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు మనతో ఉన్నారా, ఇంకా పక్కన ఉన్నటువంటి హిందువులు మతం మార్చారా లేదని ప్రతిదీ లెక్క వాళ్ళకి. అయితే ఇక్కడ ఉన్నటువంటి 10 కుటుంబాలు వాళ్ళకి వాళ్ళ ఇష్టపూర్వకంగా మళ్ళీ వాళ్ళ సొంత గూటికి సనాతన ధర్మంలోకి వచ్చేశారు. హోమం పెట్టి శివలింగంపై ప్రమాణం చేస్తూ వాళ్ళు ఇంకెప్పుడు కూడా వాళ్ళు కానీ వాళ్ళ వారసులు కానీ ఎవరూ కూడా అన్య మతస్థుల్లోకి వెళ్ళమని, సనాతన ధర్మంలోనే ఉంటామని ప్రమాణం చేస్తూ సనాతన ధర్మంలోకి నిన్న కలపటం అనేది జరిగింది.
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
కృష్ణ కృష్ణ హరే హరే
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే
రామ రామ హరే హరే.
ఓం యాని కాని పాపాని జన్మాంతర కాని కాని ప్రదక్షిణం పాప
హరే
కాయ త్రికాగ్ని కాలాగ్ని రుద్ర నమో నమః సస్పింజరాయ హేమదేవధీనాం పదయే నమో నమో గుహాయ నిషంగినే ఇషుమభ్యో ధన్వావిభ్యశ్చ భో నమో భో నమో నమో అశ్వేభ్యో
యమాయ చాపగల్భాయ చ నమో జఘన్యాయ చ నమః కోప్యాయ చ వట్యాయ నమో అగ్రే వధాయ దూరే నమస్తీర్థ్యాయ చ కోల్యాయ నమః.
దేవానాగం హృదయేభ్యో రామౌడు యా తే రుద్ర శివా తనూ శివా విశ్వాహ వేదై శివా రుద్రస్య భేజీ తయా నో మృజీవసే ఇమాగం రుద్రాయ రవసే వర్ధినే క్షేత్రీరాజ ప్రభరామహే మతిం యథా దశరథపదే చతుష్పదే విశ్వం కృష్ణం గ్రామే అస్మిన్ నాగరో. ఈ జగత్ సృష్టికే తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరులకు మా యొక్క శతకోటి వందనాలు తెలుపుతూ నా మతం హిందూ మతం నాకు తల్లి లాంటిది. నా మతం తెలిసి తెలియక తప్పు జరిగిపోయింది, మతం మారి తప్పు జరిగిపోయింది. ఇప్పటి నుండి నా తల్లి లాంటి హిందూ మతాన్ని విడిచిపెట్టనని నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల మతం హిందూ మతం. హిందూ మతం నాకు తల్లి లాంటిది. ఇప్పటి నుండి ఈ జన్మం, ఈ జీవితం మొత్తం అంతా హిందువుగా గర్వంగా జీవిస్తానని, ఈ యొక్క జన్మకు స్వార్థకతం చేసుకుంటానని, మరి ఏ ఇతర మతాల వాళ్ళ మాటలకు ప్రలోభేతం చెందనని, మరి ఏ ఇతర మతాల జోలికి వెళ్ళనని, లొంగిపోనని, హిందువుగా భక్తి శ్రద్ధలతో అంతఃకరణ శుద్ధితో జీవితాంతము హిందువుగా జీవిస్తానని మనఃపూర్వకముగా బుద్ధిపూర్వకముగా చర్ల ఉమా రామలింగేశ్వర స్వామి శివాలయ సన్నిధిలో పార్వతీ పరమేశ్వరుల యొక్క సాక్షిగా ప్రమాణము చేస్తున్నాము.
జై శ్రీరామ్. శ్రీకృష్ణ పరమాత్ముడికి హరహర మహాదేవ, హరహర మహాదేవ.
శంభో శంకర.
ఈయనకి ఇచ్చేయండి, ఏం చెప్తారు?
అలాగే నేను మన హిందూ సమాజానికి, మన హిందువులకి, ముఖ్యంగా మన బ్రాహ్మణులకి, మన వేద పండితులకి నేను చెప్పగలిగింది ఏంటి అంటే, ముఖ్యంగా ప్రతి హిందువుని కలుపుకోవాలి, ప్రతి హిందువుతోని మాట్లాడాలి. ప్రతి ఒక్క హిందువు వాళ్ళు మనకు తెలియకపోయినా మనం ఏదో ఒకటి మాట్లాడి వాళ్ళ సమస్య ఏంటో తెలుసుకోవాలి. సమస్య ఉంది అన్నట్లయితే మనం అందరం కలిసి ఆ సమస్యని క్లియర్ చేయాలి, వాళ్ళకి భరోసా ఇవ్వాలి, వాళ్ళకి చేదోడు వాదోడుగా మనం ఉండాలి. అంతేగాని మనకెందుకులే ఏదో ఊరు అనుకుంటే ఆ వ్యక్తే మతం మారుతాడు, అన్య మతంలోకి వెళ్తాడు. సరే, వెళ్ళిన తర్వాత మన సనాతన ధర్మానికి, మన దేశానికి శత్రువు అవుతాడు. దయచేసి మన శత్రువుల్ని మనమే పెంచుకోకుండా మన సంఖ్య పెంచుకుందాం. అలాగే మన దారి తప్పినటువంటి మన హిందువులు ఎవరైతే ఉన్నారో, అన్య మతస్థుల్లోకి వెళ్ళిపోయారో వాళ్ళందరినీ కూడా కలపనాకి Hanuman Dal సిద్ధంగా ఉంది. మీరు ఎవరైనా సరే మేము మళ్ళీ హిందుత్వంలోకి వచ్చేస్తాం, మా సొంత ఇంటికి మేము వెళ్ళిపోతాం, మీ హిందూ ధర్మంలో కలిసిపోతాం అన్న ఆలోచన కానీ కలిసిపోవాలని కానీ మీకు ఉన్నట్లయితే మా కాంటాక్ట్ నెంబర్ని కాల్ చేయండి. మీరు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ జిల్లాలో ఏ గ్రామంలో ఉన్నా సరే మా సభ్యులు ఉన్నారు. మిమ్మల్ని సనాతన ధర్మంలోకి సగర్వంగా కలపనాకి, అలాగే మీకు అన్ని విధాలుగా మీకు సపోర్ట్గా, మీకు అవసరమైతే ఏ విధంగా అయినా సరే మిమ్మల్ని ఆర్థికంగా ఆదుకోవడానికి కూడా Hanuman Dal సిద్ధంగా ఉంది. ఎవరి దగ్గర భయపడాల్సిన అవసరం లేదు. ఈ దేశం మనది, ఈ ధర్మం మనది, ఈ దేశానికి వారసులు మనమే. జై శ్రీరామ్.